రెండు వేల ముప్పై నాటికి ద్వైపాక్షిక వాణిజ్యం ఏడాదికి ఐదు వందల బిలియన్ డాలర్ల స్థాయికి తీసుకెళ్లాలని భారత్, అమెరికా లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాయి. ఇందుకోసం పరస్పర ప్రయోజనకరమైన ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాన్ని ఈ ఏడాది చివరి నాటికి కుదుర్చుకోవాలని నిర్ణయించాయి. కీలక రంగాల్లో సంబంధాలను విస్తృతం చేసుకోవడానికి కంపాక్ట్ పేరుతో కొత్త ప్రణాళికను ప్రకటించాయి. వాణిజ్య లోటును తగ్గించుకునేందుకు అమెరికా కొత్త ప్రతిపాదన తీసుకురాగా భారత్ అందుకు అంగీకరించింది.
అమెరికా పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ ఆ దేశ అధ్యక్షుడితో పలు అంశాలపై విస్తృత స్థాయిలో చర్చలు జరిపారు. ప్రధానంగా వాణిజ్యంపై ఇరువురు నాయకులు సుదీర్ఘంగా చర్చించుకున్నారని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. రెండు వేల ముప్పై నాటికి ఇరు దేశాల మధ్య వార్షిక వాణిజ్యం ఐదు వందల బిలియన్ డాలర్లు ఉండాలని మోదీ, ట్రంప్ నిర్ణయించారు. ఇందుకోసం మిషన్ ఐదు వందలను ప్రకటించారు. లక్ష్య సాధన కోసం పరస్పర ప్రయోజనకరమైన ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాన్ని ఈ ఏడాది చివరి నాటికి కుదుర్చుకోవాలని ఇరువురు నాయకులు నిర్ణయించారు. గత ఏడాది ఇరు దేశాల మధ్య వాణిజ్యం నూట ముప్పై బిలియన్ డాలర్లుగా నమోదైంది. భారత్తో అమెరికాకు వాణిజ్య లోటు నలభై ఐదు బిలియన్ డాలర్లుగా ఉంది. వాణిజ్య లోటును తగ్గించుకునేందుకు తమ దేశం నుంచి మరింతగా ముడి చమురు, గ్యాస్ను కొనుగోలు చేయాలని ట్రంప్ ప్రతిపాదించగా మోదీ అందుకు అంగీకరించారు. ఈ విషయాన్ని ట్రంప్ ప్రెస్ మీట్లో ప్రకటించారు. ఇంధన భద్రతను దృష్టిలో పెట్టుకుని అమెరికా నుంచి చమురు, గ్యాస్ కొనుగోళ్లను పెంచుతామని మోదీ కూడా తెలిపారు. ఆర్థికాభివృద్ధి, జాతీయ భద్రత, ఉద్యోగ కల్పనను దృష్టిలో పెట్టుకుని వాణిజ్య బంధాన్ని దృఢపరుచుకోవాలని మోదీ, ట్రంప్ నిర్ణయించారని ఇరు దేశాలు సంయుక్త ప్రకటన విడుదల చేశాయి. అమెరికా ఉత్పత్తులపై భారత్ సుంకాలను తగ్గించడాన్ని ఆ దేశం స్వాగతించింది. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ద్విచక్ర వాహనాలు, IT ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులు, లోహాలు, వైద్య పరికరాలపై భారత్ ఇటీవల సుంకాలను తగ్గించింది. మామిడి, దానిమ్మ ఎగుమతులను పెంచడానికి అమెరికా తీసుకుంటున్న చర్యలను భారత్ స్వాగతించింది. కీలక రంగాల్లో ఇరు దేశాలకు చెందిన కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాలను పరిశీలించాలని ట్రంప్, మోదీ నిర్ణయించారు. ఈ సందర్భంగా భారత్కు చెందిన కంపెనీలు ఏడు పాయింట్ మూడు ఐదు బిలియన్ డాలర్ల విలువైన పెట్టుబడులు అమెరికాలో పెట్టేందుకు ముందుకు రాగా ఇరువురు నాయకులు స్వాగతించారు. అమెరికాలోని అలబామా రాష్ట్రంలో అల్యూమినియం వస్తువుల తయారీ పరిశ్రమను హిందాల్కో నెలకొల్పనుంది. టెక్సాస్, ఓహియో రాష్ట్రాల్లో జేఎస్డబ్ల్యూ స్టీల్ ఉత్పత్తి పరిశ్రమను ఏర్పాటు చేయనుంది. నార్త్ కరోలినాలో క్రిటికల్ బ్యాటరీ తయారీ యూనిట్ను ఎప్సిలాన్ అడ్వాన్స్డ్ మెటీరియల్స్ సంస్థ నెలకొల్పనుంది. ఈ పెట్టుబడుల కారణంగా స్థానికులకు మూడు వేల ఉద్యోగాలు లభిస్తాయని అంచనా. సుంకాలు విధించే విషయంలో భారత్ను ప్రత్యేకంగా చూడబోమని ట్రంప్ స్పష్టం చేశారు. తమ వస్తువులపై అధిక సుంకాలు విధిస్తే భారత్ ఉత్పత్తులపైనా అధిక సుంకాలు విధిస్తామని తేల్చి చెప్పారు. కొన్ని ఉత్పత్తులపై భారత్ విధిస్తున్న సుంకాలు అధికంగా ఉన్నాయని ట్రంప్ అన్నారు.